కడప టీడీపీ పార్టీ కార్యాలయంలో పార్టీ కౌన్సిలర్ ప్రెస్ మీట్ నిర్వహించారు. వారు నిన్న జరిగిన కడప కార్పొరేషన్ సర్వసభ్య సమావేశంలో ప్రజల సమస్యలపై చర్చ జరగలేదని, ఎమ్మెల్యే కడపలో లేని సమయంలో సర్వసభ్య సమావేశం పెట్టడం సరికాదని అన్నారు. ఎమ్మెల్యే ఉంటే ప్రజల అంశాలపై చర్చ జరిగేదని, కనుక సరైన పద్ధతిలో సమావేశం నిర్వహించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో రెండో డివిజన్ కార్పొరేటర్ సుబ్బారెడ్డి, మూడో డివిజన్ సూర్యనారాయణ, నాగేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కార్పొరేషన్ సర్వసభ్య సమావేశం గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిన్న జరిగిన మీటింగ్కి నిజంగా అది జనరల్ బాడీ మీటింగ్గా మేము పరిగణించడం లేదు. ఎందుకంటే ప్రతిసారి గౌరవ మేయర్ గారు కానీ, ఉన్న పాలకవర్గంలో ఉన్న సభ్యులు కానీ చట్టాల గురించి, సంప్రదాయాల గురించి మాట్లాడే వీళ్ళు ఏదైతే నిన్న సర్వసభ్య సమావేశం పెట్టినారో ఈ సమావేశాన్ని గతంలో ఎన్నో మార్లు మా ఎమ్మెల్యే గారి ద్వారా, అధికారుల ద్వారా మేము కోర
కార్పొరేషన్కు బెనిఫిట్స్ రావు కాబట్టి మిగతా వాళ్ళు ప్రతిపక్షాలు అందరూ అడ్డపడి దాన్ని ఆ రోజు ఆపేశారు. దాని తర్వాత ఈరోజు జరిగిన ఈ ఈ ఈ పది సంవత్సరాల కాలంలో ఎక్కడెక్కడ ఉచితంగా ఎవరెవరికి ఇచ్చారు, ఉచిత ఈ పీపీపీ మోడల్ కాదు, ఫ్రీగా ఇచ్చినట్టు కూడా ఉన్నాయి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. స్టేడియం దగ్గర స్టేడియం దగ్గర స్టేడియం వాటర్ ట్యాంక్ దగ్గర పక్కనే ఆరు సెంట్ల స్థలం, పార్కింగ్ ప్లేస్ ను ఆరు సెంట్ల స్థలాన్ని లైబ్రరీకి ఇచ్చారు. ఆ రోజు ఆ రోజు మేమంతా అడ్డుకో అడ్డుకొని దాన్ని నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఎప్పుడో రెండు వేల పది ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు బడ్జెట్ ఇది ఇది అయిపోయింది, జరిగిపోయింది. జరిగిపోయిన పెళ్లికి మేళాలు వాలించ వాయించారు. ఇకపోతే పీపీపీ మోడల్ గురించి గౌరవ ఎమ్మెల్యే గారి మీద అనవసరమైన మాటలు మాట్లాడటము సరైన పద్ధతి కాదు. ఈ పీపీపీ మోడల్ అంటే ఒక సిస్టంలో ఒక మోడల్లో ఉంటుంది అనేది ఎవరు పెట్టారు? అది జనరల్ బాడీలో పెట్టాల్సిన జనరల్ బాడీలో పెట్టి పెట్టింది కమిషనర్ గారు. దాని తర్వాత.
మీరు సమాధానం చెప్పాలి. అవినీతులంటే ఫర్ ఎగ్జాంపుల్ కుక్కల పేర్లు పేర్ల మీద లక్షలాది రూపాయలు స్వాహా చేసేశారు. దాని మీద అధికారులకు లెటర్ ఇవ్వడం జరిగింది, పేపర్లలో ప్రకటనలు ఇవ్వడం కూడా జరిగింది. దాని మీద కూడా ఎటువంటి స్పందన లేదు. ఇంకోటి చికెన్ వేస్ట్, చికెన్ వేస్ట్ మీద కూడా ఎంతో అవినీతి జరిగింది. దీని మీద కూడా ఎంక్వైరీ చేయాలని విచార అధికారులకు లెటర్ ఇవ్వడం జరిగింది. దీని గురించి కూడా ఎటువంటి వివరణ లేదు. అంటే ఇవన్నీ మేడం గారు ప్రశ్నిస్తారు.